ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చాలా గ్రూప్స్లో ఉంటాం కదా, మన మొబైల్లో ఎవరైనా మనకి ఏమైనా ఫొటోస్ కానీ లేదా వీడియోస్ కానీ ఏమైనా వచ్చినప్పుడు మనకేంటంటే ఆ ఫొటోస్ వీడియోస్ అనేవి గ్యాలరీలోకి వెళ్ళిపోతాయి కదా. దానివల్ల ఏంటంటే మనకి స్టోరేజ్ పోతుంది. సో మనకి గ్రూప్లో వీడియోస్ వచ్చినా ఫొటోస్ వచ్చినా ఏమొచ్చినా సరే మన గ్యాలరీలో సేవ్ అవ్వకుండా మనకు ఒక ఆప్షన్ అనేది ఉందన్నమాట. మీ మీ ఇప్పుడు ఈ గ్రూప్లో ఒక నేను సెట్టింగ్ చేసి చూపిస్తాను. మీరు అలా చేసుకున్నట్లయితే మీకు ఫొటోస్ వచ్చినా వీడియోస్ వచ్చినా సరే గ్యాలరీలో సేవ్ అవ్వవు. సో మీరు ఎన్ని ఎన్ని మీకు గ్రూప్లో ఏమొచ్చినా ఓన్లీ చూడటానికి మాత్రమే అవుతుంది అనమాట. ఓకేనా? గ్యాలరీ అనేది మనకి స్టోరేజ్ అనేది డిలీట్ చేయవలసిన పని అయితే ఉండదు. సో నేను ఆ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు ఒక వీడియో చేసి చూపిస్తాను, చూడండి. చూసి అలాగే మీరు చేసుకుంటే మీకు గ్యాలరీలో సేవ్ అవ్వవు, అప్డేట్స్ అనేవి చూడొచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ work from home jobs group ఉంది కదా, ఈ గ్రూప్ ఈ గ్రూప్ మీద టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత ఇక్కడ పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ మీద నేను టచ్ చేశాను. ఓకేనా? త్రీ డాట్స్ మీద టచ్ చేసిన తర్వాత గ్రూప్ ఇన్ కమ్యూనిటీ ఇన్ఫో అని ఉంది కదా, ఈ కమ్యూనిటీ ఇన్ఫో మీద ఇలా టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ కిందన చూడండి కమ్యూనిటీ, ఈ పక్కన అనౌన్స్మెంట్స్ అని ఉంది. ఓకేనా? ఈ అనౌన్స్మెంట్స్ మీద టచ్ చేయండి. ఓకేనా? అనౌన్స్మెంట్స్ మీద టచ్ చేసిన తర్వాత అది సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ అయ్యాక ఇక్కడ చూడండి మీడియా విజిబిలిటీ అనే ఒక ఆప్షన్ ఉంది. ఓకేనా? ఈ మీడియా విజిబిలిటీ మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ డిఫాల్ట్, ఎస్, నో అని మూడు ఆప్షన్ మూడు ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఈ డిఫాల్ట్ అని పెడితే ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైనా వీడియో పంపించినా లేకపోతే ఒక ఫోటో పంపించినా సేవ్ అయిపోద్ది గ్యాలరీలో. సో అక్కడ డిఫాల్ట్లో ఉంట ఉంటుంది అనమాట ఆల్రెడీ. ఓకేనా? అది మీరు సెట్టింగ్స్ అనేది ఎన్ఓ నో అనేసి మీరు మార్చాలన్నమాట. నో అని మార్చేసి ఇక్కడ ఓకే చేసిన తర్వాత అప్పుడు మీకు ఎవరేమైనా ఏం పంపించినా సరే ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏ వచ్చినా సరే మీ స్టో మీ గ్యాలరీలో సేవ్ అవ్వవు, స్టోరేజ్ అనేది మీకు సేవ్ అవుతుంది అనమాట. కానీ ఆ వచ్చిన అప్డేట్స్ అనేవి మీరు చూడొచ్చు జస్ట్ అంతే. సో అలా చేసుకోవాలన్నమాట. చాలామందికి సెట్టింగ్ తెలియక గ్రూప్లో నుంచి ఎగ్జిట్ అయిపోవడము ఇలా చేస్తుంటారు అనమాట, స్టోరేజ్ పోతుందని. సో అందుకని నేను ఇది మీకు చెప్పాను, ఎందుకంటే యూజ్ అవుతుంది రేపొద్దున ఎవరైనా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసినా దేనికైనా ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది అనమాట. ఏమైనా మీకు అప్డేట్స్ తెలుస్తాయి కదా, ఏమైనా జాబ్ అప్డేట్స్ కానీ ఏమైనా కంపెనీకి సంబంధించినవి ఇలాంటివి మీకు అన్ని విధాలుగా యూజ్ అవుతుంది అనమాట ఈ సెట్టింగ్స్ చేసుకోవడం వల్ల. మీరు ఇలా సెట్టింగ్స్ చేసుకోండి. Okay, thank you friends.